Hi hello welcome back to our channel SreeluKancharla. ఇది ప్లెయిన్ టస్సర్ శారీ. ప్లెయిన్ టస్సర్ శారీకి కింద మొత్తం బార్డర్ లో కొంగల్ డిజైన్ వేస్తున్నాను. టోటల్ శారీ మొత్తం కింద పైన పళ్ళు టోటల్ గా బార్డర్ వేసాము, కొంగల్ డిజైన్. ఓవరాల్ లుక్ కూడా చాలా బాగుంది. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. కాంబినేషన్ కూడా కొంగలు వైట్ గా ఉంటాయి కదా అని చెప్పేసి వైట్ కలర్ థ్రెడ్ యూజ్ చేశాను. పింక్ స్టోన్స్ లాగా బ్రౌన్ యూజ్ చేశాను. అలాగే బ్లౌజ్ కూడా వైట్ తీసుకొని వైట్ కి బ్లూ కలర్ కొంగలు వేసేసి పింక్ కాంబినేషన్ ఇచ్చాను. చాలా బాగుంది ఓవరాల్ లుక్ కూడా. బొమ్మకు వేయడం కుదరక నేనే కట్టుకున్న నాకే శారీ ఇది. ఆ పిక్ కూడా సెండ్ చేస్తున్నాను. ఆ ఇదే ఇంకోటి మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ. మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీకి వర్క్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు, మీరు చూస్తుందంతా పళ్ళు డిజైన్ ఇది. ఆ ఇట్లా శారీ మొత్తానికి వేసాను. బ్లౌజ్ కూడా సెట్ చేశాను. బ్లౌజ్ లో ఏ వర్క్ ఉందో ఆ వర్క్ లో వచ్చిన బంచెస్ ని శారీ మొత్తానికి ఓవరాల్ గా వేసానండి. టోటల్ శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద గోల్డ్ ఇష్యూ కొంచెం బార్డర్, గోల్డ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ లో వచ్చిన బంచెస్ ని యూజ్ చేసి శారీ మొత్తము ఇలా వేసాను. ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ కాటన్ ప్లెయిన్. అసలు చూడండి వర్క్ ఎంత బాగుందో. ఒక అమ్మాయిని స్ట్రక్చర్ కంప్యూటర్ మీద వర్క్ లో దింపాము. ఇందులో ఫ్లూట్ ఉన్న నెమలి, నెమలిని యూజ్ చేసి శారీ మొత్తం అక్కడక్కడ నెమలీకలు వేసానండి. టోటల్ ఓవరాల్ లుక్ అయితే సూపర్ అండి. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇది ఒకటి పెయింట్ వేసానండి. ఇది కూడా లెనిన్ కాటన్ ప్లేన్. చుట్టూ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మధ్యలో ఫిల్లింగ్ అనేది మొత్తం పెయింట్ ఇచ్చానండి నేను. ఇది కూడా ఓవరాల్ లుక్ వచ్చేసి శారీ అంతా కూడా చాలా బాగుంటది. అక్కడక్కడ బంచెస్ శారీ టోటల్ ఓవరాల్ కూడా. లీవ్స్ గ్రీన్ కలర్ కంప్యూటర్ వర్కేనండి. ఓన్లీ ఫ్లవర్ లో చుట్టూ అవుట్ లైన్ ఇచ్చేసి మధ్యలో ఫిల్లింగ్ అంతా పెయింట్ ఇచ్చానండి. ఇది ఒక టైప్ ఆఫ్ లో ట్రై చేశాను నేను. ఇది కూడా ఓవరాల్ గా చాలా బాగుంది. ఏ టైప్ అయినా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేస్తాం, పెయింట్ వేస్తామని ఒక వీడియో అండి ఇది. ఇది వచ్చేసి కూడా plain cotton linen cotton sari. దీనికి వచ్చేసి ఈ టైప్ లో వర్క్ చేసాం. బంచెస్ ఆల్ వెరైటీస్ బంచెస్ ఉంటాయండి. చాయిస్, కలర్ కాంబినేషన్ కూడా చాయిస్. మీకు నచ్చింది వేసేయమంటారు. శారీస్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. నాకు నచ్చిన వర్క్, నాకు నచ్చిన కలర్ కాంబినేషన్ వేస్తాను. శారీ సెలెక్ట్ చేసుకుంటారు, వర్క్ సెలెక్ట్ చేసుకుంటారు, కలర్ కాంబినేషన్ కూడా కొంతమంది చెప్తారు. ఎలా అయితే అలా శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి, వర్క్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఇది బ్రౌన్ కలర్ శారీకి సిల్వర్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ వేసాము. ఆ ఇది కూడా నా టేస్ట్ ప్రకారంగా వేసిందేనండి. ఇది ఫ్లవర్స్ సిల్వర్ ఇచ్చాను. ఆపోజిట్ కలర్ ఏమి ఇవ్వకుండా, వేరే కలర్స్ ఏం సెట్ చేయకుండా ఓన్లీ సిల్వరే బిగ్ ఫ్లవర్స్ లాగా శారీ మొత్తం ఓవరాల్ గా ఇచ్చాము. ఇది నచ్చి ఒక రెండు మూడు శారీస్ కూడా ఆర్డర్ వచ్చాయి. మరి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు వీడియోస్ని స్కిప్ చేయకుండా టోటల్ వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. వర్క్స్ అన్ని ఎలా ఉన్నాయో చూడండి. ఎవరికైనా ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం కలదు, బుక్ చేసుకోవచ్చు, వర్క్ వేసి పంపిస్తాము. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ. ఈ శారీ కొంచెం డిఫరెంట్ బార్డర్ వచ్చిందండి, కొంచెం పెద్దగా వచ్చింది రెగ్యులర్ శారీస్ కంటే. దీనికి ఇంతవరకు లోటస్ ట్రై చేయాలని చెప్పేసి ఈ శారీకి లోటస్ ట్రై చేశాను. అన్నీ ఒకటే ఒకరివేనండి శారీస్ అన్ని కూడా, అందుకే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో సెట్ చేసి వేసామండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. శారీ కట్టుకుంటే ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. అన్ని దగ్గర దగ్గరికి వస్తాయండి బంచెస్ కూడా, టూ స్టెప్స్ వస్తాయి. శారీకి కూడా మొత్తం టోటల్ టూ స్టెప్స్ వస్తాయి. కావాలంటే పళ్ళులో హెవీగా వేస్తాం, లేదంటే కంటిన్యూగా అదే టైప్లో వేస్తాము. ఇది వచ్చేసి ఓవరాల్ లుక్. ఇలా హ్యాండ్ కూడా ఒక బంచ్ వేస్తామండి. హ్యాండ్స్ కూడా వస్తుంది వర్క్ కూడా. శారీలో కూడా బ్లౌజ్ వస్తుందండి ప్రతి శారీకి కూడా. కాటన్ శారీ ఇష్టపడే వాళ్ళు, డిఫరెంట్ గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ టైప్ లో ట్రై చేయొచ్చు. ఈ శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి, yellow colour georgette sari. Haldi function కోసం కావాలన్నారు, మందార పూలు కావాలని కస్టమర్ చాయిస్ అది. చాయిస్ ప్రకారంగా శారీ మొత్తానికి ఎల్లో కలర్ శారీకి తామర పూలు వేసాము. అలాగే బార్డర్ అంతా ప్లెయిన్ గా ఉందని చెప్పేసి బూటీస్ లేస్ ఒకటి సెలెక్ట్ చేసి వేయమని చెప్పారు. ఏది ఖాళీ ఉండకుండా కొంచెం డిఫరెంట్ గా ట్రై చేయండి, లేస్ ఏదైనా వేయండి అంటే నాకు ఈ లేస్ నచ్చి ఈ లేస్ వేసానండి. హల్దీ ఫంక్షన్ కి బాగా సెట్ అయింది, కస్టమర్ ఫుల్ హ్యాపీ. ఇలా కూడా చూస్ చేసుకుంటే కాటన్ శారీకే కాకుండా జార్జెట్ శారీకి, ఎటువంటి శారీ, పట్టు శారీస్కైనా ఎలాంటి శారీస్కైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. శారీ మీరు పంపించినా కొరియర్ చేసినా పర్వాలేదు, నా దగ్గర శారీకి వర్క్ ఏమన్నా వేసేస్తాను. శారీస్ అన్ని చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా, అన్నీ బాగుంటాయి. ఇది లెనిన్ కాటన్ శారీ అండి, వదిన మరదళ్ళు వేయించుకున్నారు. ఒక శారీ నచ్చి ఇంకొకరు కావాలని. ఈ బంచ్ అయితే అసలు ఎవర్ గ్రీన్ అండి, ఎన్ని శారీస్కి వేసాను. ఈ బంచ్ బాగుంది, బిగ్గా ఉంది, దగ్గర దగ్గరకు వస్తున్నాయి కావాలని చెప్పేసి చాలా వాటికి వేసాను. కాకపోతే వీడియో లేదండి, కొంచెమే ఉంది. ఇది సిల్వర్ కలర్ శారీ అండి. ఈ శారీ కొంచెం డిఫరెంట్ గా బొకే స్టైల్లో ట్రై చేశాను. అన్ని ఫ్లవర్స్ పువ్వులు వేస్తున్నాను కదా, ఇది బొకే టైలో టైప్ లో సెట్ చేద్దామని చెప్పేసి అలా సెట్ చేశానండి. ఫ్లవర్, రెండు బర్డ్స్, బర్డ్స్ కి ఫిల్లింగ్ ఇవ్వలేదండి. ఆ ఫిల్లింగ్ పెయింట్ వేసుకోవచ్చు, అలా కూడా వదిలేయచ్చు. ఇది డిఫరెంట్ టైప్ లో ఉంటుందని చెప్పేసి ఫిల్ చేయకుండా అలాగే వేశాను. శారీ కూడా ఓవరాల్ లుక్ టోటల్ గా చాలా బాగా వచ్చింది. ఈ శారీ బ్లూ కలర్ కాటన్ అండి, పల్లవి కాటన్ శారీకి వర్క్ అండి. ఈ బంచ్ సెలక్షన్ మాత్రం కస్టమర్ చేసుకున్నారు. కలర్ కాంబినేషన్ కొంచెం డార్క్ కలర్ గా కొంచెం కొట్టొచ్చినట్టుగా కనపడాలి అంటే నేను ఆరెంజ్ బ్లూ కలర్ యూస్ చేశాను. నావీ బ్లూ కి బ్లూ బాగుంటదని, కొట్టొచ్చినట్టయితే orange and red and pink బాగుంటదని చెప్పేసి ఇక ఈ కలర్ కాంబినేషన్ తో నేను సెట్ చేశానండి.
ఇది కూడా కాటన్ ఏనండి. పల్లవి కాటన్ శారీకి రోజ్ ఫ్లవర్స్ అడిగారు కస్టమర్. రోజ్ ఫ్లవర్స్ పింక్ లో ఉంటాయి కదా అని చెప్పేసి చిన్న మొగ్గ పింక్ లో ఈ టైప్ లో సెట్ చేశానండి. అసలు ఎన్ని శారీస్ వేసామో అసలు చాలా బాగుంటాయి. ప్రతి శారీ ఒక డిజైన్ కి మించి ఇంకోటి, ఒక కాంబినేషన్ కి మించి ఇంకో కాంబినేషన్ ఉంటుందండి. ఇది పిక్ బొమ్మ కట్టా కూడా చాలా బాగా లుక్ వచ్చిందండి శారీ కూడా. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై. అది సమ్మర్ వస్తుంది, ఇక రెగ్యులర్ గా వేసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం డిఫరెంట్ గా ట్రై చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, మీరు అన్ని చూసారు కదా, మీకు ఏమనిపించింది, ఓవరాల్ లుక్ ఏమనిపించింది? ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తూ ఉంటాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా నేను మీకు కాంటాక్ట్ అవుతానండి. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాటన్ శారీకి వర్క్. ఓవరాల్ గా శారీ మొత్తానికి వస్తాయండి బంచెస్. పిక్ లో ఎలా చూపిస్తున్నామో ఆ టైప్ లోనే ప్రతి ఒక్కరికి అలాగే వేశాను. కస్టమర్ చాయిస్ ఉంటుంది, లేదు మన చాయిస్ ప్రకారంగా వేయమన్నా ఎలా అయినా అలా వేసేస్తాము. బ్లాక్ కలర్ శారీకి నెమలి పించాలు వేసానండి. అసలు ఎంత బాగుందో ఇది కలర్ కాంబినేషన్. కానీ బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే కనుక ఎగ్దాం. ఇలా కావాలనుకున్న కలర్ కాంబినేషన్ ఒకటి సెట్ చేసుకుంటే అండి శారీస్ ఏవైనా బాగుంటాయి. ఏ శారీకైనా మనం వర్క్ వేసుకోవచ్చు. బ్లౌజులకే కాదండోయ్, శారీస్ కూడా వర్క్ వేస్తాను, లాంగ్ ఫ్రాక్స్ కి వర్క్ వేస్తాను, గాగ్రా చోలీస్ కి వర్క్ వేస్తాను, ఎలాంటి వాటికైనా వర్క్ వేస్తానండి. కాబట్టి కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎక్కడ వాళ్ళకైనా కొరియర్ చేస్తానండి. మీ దగ్గర శారీస్ ఉన్న నాకు కొరియర్ చేయండి, నేను వర్క్ వేసినా మీకు కొరియర్ చేస్తాను. ఆ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి please contact me, like and share and subscribe. Thank you.